నమస్తే and welcome to Hit TV. చేనేతకు పెట్టింది పేరు సిరిసిల్ల. కానీ ఇప్పుడు నేతన్నల పరిస్థితి ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఇటు వేరే పని చేయలేక తెలిసిన చేతి వృత్తినే నమ్ముకున్న వారికి చివరికి ఆకలి కేకలే మిగిలాయి. నమ్ముకున్న వృత్తి అన్నం పెట్టకపోగా అప్పుల పాలు చేస్తే ఆత్మహత్య దిక్కవుతుంది. ఉపాధి కోల్పోయిన నేతన్నలు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. సిరిసిల్లలో చేనేత పరిస్థితి దీనస్థితికి చేరింది. చేసిన అప్పులు కట్టలేక, కడుపు నిండా తినడానికి తిండి లేక వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఓవైపు అప్పుల బాధలు, ఇంకోవైపు తమకు తెలిసిన పని కాస్త దూరం అయింది. ఇక దీంతో నెల రోజుల వ్యవధిలో ఇద్దరు నేతన్నలు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు నేతన్న సమస్యలకు రాజకీయ నాటకీయం నడుమ చేరింది. ఇప్పటికే అధికార పార్టీపై విపక్షాలు ఫైర్ అవుతున్నాయి, ఆందోళనకు సిద్ధమవుతున్నాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో నేతన్నలు రోడ్డు ఎక్కుతున్నారు. తమకు ఉపాధి కల్పించాలని వేడుకుంటున్నారు. అయితే కొత్త ప్రభుత్వం బ్రతుకమ్మ చీరల ఆర్డర్లు ఇస్తామని హామీ ఇచ్చినా ఇంతవరకు ఆర్డర్లు జాడే లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 270 కోట్ల బకాయిలను ఇవ్వకుండా పెండింగ్ పెట్టడంతో దాంతో కొత్త పెట్టుబడులకు డబ్బులు లేని పరిస్థితి. దాని ఫలితంగా 30,000కు పైగా మరమగ్గాలతో వస్త్ర ఉత్పత్తికి నేలవైన సిరిసిల్లాలో మరమగ్గాలు మూగబోయాయి. వస్త్ర పరిశ్రమ పైన ప్రత్యక్షంగా పరోక్షంగా 20,000 నేత కార్మికుల కుటుంబాలు ఆధారపడి జీవనోపాధి పొందుతున్నారు. మరి ఇప్పుడు ఆ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి నెలకొంది. నిన్న మొన్నటి వరకు నేత కార్మికులు ఆందోళన బాటలు, రిలే నిరాహార దీక్షలు, వంట వార్పు కార్యక్రమాలు చేసినా ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. కనీసం వారిని పట్టించుకున్న వారే లేరు. వస్త్ర వ్యాపార సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నేతన్నల మహాగర్జన సభకు శంఖారావం పూరించారు. గత ప్రభుత్వం బ్రతుకమ్మ చీరల పేరిట సిరిసిల్లాకు ఏటా 320 కోట్లు వెచ్చించింది. అధికారిక లెక్కల ప్రకారం 2020 నుంచి 2023 వరకు సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు టెస్కో ద్వారా గత ప్రభుత్వం 265 కోట్ల బకాయి పడింది. అంతేకాకుండా 2022-23 2 సంవత్సరాలకు 18 కోట్ల యారన్ సబ్సిడీ కార్మికులకు చెల్లించాల్సి ఉంది. గత ప్రభుత్వం బతుకమ్మ చీరల బకాయిలను చెల్లించకపోవడంతో వస్త్ర ఉత్పత్తికి పెట్టుబడులు లేక మరమగ్గాలను మూసివేసే పరిస్థితి నెలకొంది. జనవరి నెలలో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ తీవ్ర సంక్షోభంలోకి కూరుకుపోయింది. పెండింగ్ బిల్లులతో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభంలో కూరుకుపోవడం నేత కార్మికులు ఆందోళనకు దిగారు. మరి ఈ క్రమంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బతుకమ్మ చీరలతో పాటు ప్రభుత్వ అన్ని శాఖలకు సంబంధించిన ఆర్డర్లు ఇస్తామని హామీ ఇవ్వడంతో సిరిసిల్ల నేత కార్మికులు మురిసిపోయారు. ఈ క్రమంలో స్కూల్ యూనిఫామ్లకు సంబంధించిన 44 లక్షల మీటర్ల ఆర్డర్లను సిరిసిల్ల నేత కార్మికులకు రేవంత్ నయా సర్కార్ అందించింది.
అయితే స్కూలు యూనిఫామ్ ఆర్డర్లు నేత కార్మికులకు కనీసం 15 నుంచి 25 రోజులు మాత్రమే ఉపాధి కల్పించింది. స్కూల్ యూనిఫామ్ బట్ట తయారీ ముగియడంతో మళ్లీ ఇప్పుడు నేత కార్మికులకు ఉపాధి లేకుండా పోయింది. దాంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై నేత కార్మికులు పెట్టుకున్న ఆశలు నిరాశగానే మిగిలిపోయాయి. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కూడా బతుకమ్మ చీరల ఆర్డర్లను కొనసాగిస్తామని హామీ ఇచ్చింది. గత ప్రభుత్వం జనవరి నుంచి ఫిబ్రవరి నెల ప్రారంభంలోనే బతుకమ్మ చీరల ఆర్డర్లను సిరిసిల్లకు ఇచ్చేది. ఏప్రిల్ నెల ప్రారంభమైన ఇంతవరకు బతుకమ్మ చీరల ఆర్డర్లు ముచ్చటే లేదు. దీంతో వేల మంది కార్మికులతో కార్మిక సంఘాలు ప్రభుత్వం వస్త్ర పరిశ్రమలు సంక్షోభం నుంచి నివారించాలని ఆందోళన కార్యక్రమాలు చేపట్టాయి. అయితే గత 3 నెలలుగా దీక్షలు, ఆందోళన కార్యక్రమాలు ఇలా ఏదో ఒక రూపంలో నేత కార్మికులు తమ నిరసనలు తెలుపుతున్నప్పటికీ ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని తాజాగా వస్త్ర వ్యాపార సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నేతన్నల మహాగర్జన సభను ఏర్పాటు చేశారు. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి నేత కార్మికులకు చేతి నిండా ఉపాధి కల్పించడం, అలాగే పెండింగ్ లో ఉన్న బిల్లులను విడుదల చేయడం, అంతేకాకుండా కరెంటు సబ్సిడీ కొనసాగిస్తూ వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలన్న ముఖ్యమైన ఎజెండాలతో ఈ మహాగర్జన సభను నిర్వహించారు. గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన 270 కోట్ల బకాయిలను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఇప్పటికే సిరిసిల్ల ఇన్ఛార్జ్ వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్లతో కలిసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో చర్చించామని తెలిపారు. దశల వారీగా బకాయిలు చెల్లిస్తామని 3 నెలలు గడుస్తున్నా ఇంకా ఎలాంటి రిప్లై లేదు. మరి ఫలితంగా పెట్టుబడులు లేక కార్ఖానాలు మూసివేయాల్సి వచ్చిన పరిస్థితి నెలకొంది. సిరిసిల్ల మళ్లీ ఉరిసాలగా మారే పరిస్థితి నెలకొంది. బతుకమ్మ చీరల ఆర్డర్లతో నడిచిన మరమగ్గం మళ్లీ మూగబోయింది. గత ప్రభుత్వం ఇచ్చిన బతుకమ్మ చీరల ఆర్డర్లను ఇవ్వకపోవడంతో నేతన్నల కష్టాలు మళ్లీ పునరావృతమయ్యాయి. పెండింగ్ లో ఉన్న 290 కోట్లు విడుదల చేయకుండా యజమానులు ఆసాములు ఆగమైపోయారు. ప్రభుత్వం నిధులు వస్త్ర ఉత్పత్తుల ఆర్డర్లు ఇస్తే తమ పరిశ్రమ నడపలేమంటూ ఉత్పత్తిదారులు చేతులెత్తేశారు. మరి పరిణామాలతో వేల మంది నేత కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ప్రభుత్వం బకాయిలను వెంటనే చెల్లిస్తేనే తప్ప కొంతవరకు మేలు జరుగుతుందని, అంతేకాకుండా దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యుత్ సబ్సిడీ రాష్ట్రంలో ఎత్తివేయడం మరింత సంక్షోభంలో కూరుకుపోయిందని అన్నారు. సంచాలు మోగబోవడంతో నేతన్నలకు ఆత్మహత్యలే దిక్కయ్యాయి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.